మంగళవారం యాలాల మండలంలోని యాలాల మండల కేంద్రం మరియు బెన్నూరు గ్రామంలోని వరి కొనుగోలు కేంద్రాలను సందర్శించిన చీఫ్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని మరియు కాంట చేసిన తర్వాత వరి బస్తాలను వెంటనే మిల్లులకు పంపాలని ఆదేశించారు. కేంద్రాలను సందర్శించిన వారిలో మోహన్ బాబు, మోహనకృష్ణ, శ్రీనివాస్ గౌడ్, గణపతి, కాగ్నాజల రైతు సహకార సంఘం చైర్మన్ శివయ్య, ఆకుల బస్వరాజు, రవీందర్, కృష్ణయ్య, భాస్కరచారి, అన్నారం రాజు, పండలి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
పరిశీలన చేస్తుంది. ఇవన్నీ మా- దీని ఎవరు ఇన్ఛార్జ్ మీరే. ఇవన్నీ టార్పాలు మనం ఇచ్చినాయినా?
అవును సార్, మనం ఇరవై తీసుకొచ్చాం సార్ అక్కడ నుంచి.
ఇప్పుడు ఎందుకు ఇట్లా కవర్ చేసి పెట్టింది మరి? ముందే బ- బండి తెప్పించి పంపించచ్చు కదా.
ఈరోజు బండి రాలేదు సార్, నిన్న నిన్న పంపిన నిన్న నింపినాం సార్.
ఈరోజు బ- ఆ, ఇవన్నీ నిన్న నింపినాయినా?
అవును సార్.
ఈ టప్పీలు కావు సార్, కాంటా చేసినాయి కాదు, ఇవి ఖాళీ. ఇదే
ఇవన్నీ కట్టలేస్తారా ఇవన్నీ?
కాంటా చేసినాయి.
ఇవి ఇట్లా ఉన్నాయి, అన్ని కాంటాలు చేసినాయి సార్.
ఆ.
ఇవన్నీ ఈరోజు బండ్లు రాలేవు, అట్లనే పంపలేదు.
ఇవన్నీ ఇంకా కాంటా కావు, టప్పీలు
ఇవన్నీ ఏమో జోకని ఇవన్నీ వాళ్ళు
డబల్ డబల్ ఉన్నాయి.
ఏంటంటే ఇది పాత రెండు మూడు సార్లు వాడాం కదా, అది చిక్కిపోయి అది కుడతానికి సరిపోద్ది అనమాట. అప్పుడు మామూలుగా
పోసినప్పుడు అవి మొత్తం ఇవి ఉంటాయి కదా, మీ నాకు తాడుతో కడిచిందా అవి మొత్తం తెగిపోతాయి.
అర్థం
పోల్ పోల్ పోల్
అందుకే సరిపోదు కాబట్టి గవర్నమెంట్ కూడా నలభై కేజీలే పెట్టింది దాంట్లో. మామూలుగా బియ్యం లాగా యాభై కేజీలు పెట్టాల, వడ్లని నలభై కేజీలే పెట్టాము. ఎందుకంటే వడ్లు ఎక్కువ స్పేస్ తీసుకుంటుంది కాబట్టి
ఇప్పుడు మీకు వడ్ల వడ్ల కోసం కొత్తవి కావాలంటున్నారా?
వడ్ల కోసం సార్, వడ్లకి ఇప్పుడు
వడ్లకి ఇవ్వరు, అది రేషియో ఉంటుంది,
కొత్తవి కావాలంటున్నారా? అవి కూడా కొత్తవి కూడా వస్తున్నాయి, కాంటా
ఏమన్నా రెండు సార్లు
వచ్చినాయి సార్. సార్
వచ్చినాయి.
కొత్త.
ఈరోజు వచ్చినాయి సార్, ఈరోజు వచ్చినాయి ఎనిమిది వేలు ఈరోజు వచ్చినాయి.
అవి చూసినావా? ఎనిమిది వేలు వచ్చినాయట.
రేషియో ఉంటుంది. వడ్లు పాతవి కొత్తవి రేషియో ఉంటుంది.
అన్ని కలుపుకొని పంపించాలి.
ఆ రేషియో ప్రకారం ఇవ్వాలి మనం. అన్ని కొత్త ఇవ్వడానికి లేదు, అన్ని పాత ఇవ్వడానికి లేదు. ఓకేనా? ఎందుకంటే మళ్ళీ బియ్యం దాంట్లో రావాలి మాకు. ఓకేనా? ఈ తాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా ఏముందంటే ఇది
వాళ్ళు
కొంచెం వెయిట్
వే వెయిట్ లాస్ వస్తుంది సార్, అంతా తాళ్ళు ఉంటుంది అందుకే మీరు మిషన్ పెట్టుకుంటే అసలు ప్రాబ్లం రాదు మనకు అసలు.
వాళ్ళు ఆడ మిషన్ పెట్టేసి ఇది చేస్తారు.
ప్యాడీ క్లీనర్ పెట్టాలి, పెట్టేస్తే ఇదంతా పాదంతా క్లీన్ అయిపోతుంది.
ఇదంతా ఆ తాళంతా పోతుంది సరే.
కానీ కొంచెం
కాంటా మిగిలిన ఎక్స్ట్రా ఉంటుంది
మిషన్ మళ్ళీ దొక్కుతారు.
అంటే ఇంటి దగ్గర డైరెక్ట్ తీసేసారు సార్. ఇప్పుడు పాట ఉంది కదా సార్,
అదే
అదంతా కవర్ చేస్తారు.
షార్ట్ పాట ఉంటుంది, ఈ షార్ట్ పాట అంతా కవర్ చేసుకుంటారు సార్.
అక్కడ ఆరబెట్టుకొని వచ్చాము. ఇక్కడ దొరికినప్పుడు మళ్ళీ ఎక్కువైనా తీస్తారు.
ఇక్కడ మళ్ళీ ఇక మ్యాచర్ వస్తేనే జోకేది సార్. ఇక్కడ
ఒకటే బ్యాగ్లో
సార్ నలభై రెండు జోకుతుండ్రు వీళ్ళు, నలభై రెండు ఎందుకు జోకుతుండ్రు?
అంటే కొంచెం ఎట్లా అంటే వెరైటీని బట్టి కూడా వెయిటింగ్ వెయిట్ వస్తుంది.
ప్యాడీ క్లీన్ చేస్తుందా?
అదే నలభై ఒకటే జోకలే కదా,
ప్యాడీ క్లీన్ చేస్తే అయిపోయా.
అదే నలభై ఒకటే జోకలే.
మిషన్
నలభై
మిషన్ వస్తుంది, మిషన్ చేయాలి అంటున్నాడు.
పెట్టి
ప్యాడీ క్లీన్ చేస్తే నలభై ఒకటి నలభై నలభై ఎనిమిది వందల యాభై అంతేనా? నలభై ఎనిమిది వందల యాభై
ప్యాడీ క్లీనర్ పెడితే నలభై అదే
నలభై ఎనిమిది వందల యాభై.
చెత్త చెత్త లేకుండా చేస్తే ప్రాబ్లం లేకుండా పోతుంది. చూసుకోండి మీరు.
ఇగో ఇవన్నీ ఇగో
లేదా ఒక లేదంటే ప్యాడీ క్లీనర్ పెట్టేస్తే ప్యాడీ క్లీనర్ పెట్టేస్తే ప్యాడీ క్లీనర్ పెట్టి చేస్తే సరిపోతుంది. ప్యాడీ క్లీనర్ పెట్టేస్తే మొత్తం చెత్త పోతుంది మొత్తం
అట్లా పెట్టి చేసి
అయినా మా గాలికి పట్టిపేసినాం సార్, గాలికి పట్టిపేసినాం.
నీకు. ప్యాడీ క్లీనర్ పెట్టేసేసి
అవును
క్లీన్గా ఉన్నది అంతే తీసుకోండి.
చేసేస్తారు అనుకో.
నలభై ఎనిమిది వందల యాభై తీసుకోండి, నాలుగు లేనిది ఎక్కువ పోకండి.
ఓకే సార్, సరే. అదే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.